ఇప్పుడు న్యూస్ లెన్స్ చూద్దాం. A P deputy C M Pawan Kalyan వ్యాఖ్యలు తమిళనాడులో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. డిప్యూటీ సీఎం వ్యాఖ్యలతో ఆందోళన చెందుతున్న డీఎంకే పవన్కు వ్యతిరేకంగా దూకుడు పెంచింది. ఇవాళ డీఎంకే సోషల్ మీడియాలో పవన్ పైనే పోస్టులు పెట్టారు. మరోవైపు పవన్ వ్యాఖ్యలకు డీఎంకే కనిమొళి కౌంటర్ ఇచ్చారు. రైట్, మరిన్ని డీటెయిల్స్ కాకినాడ నుండి మా ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు. కామేశ్వరరావు,
చందు, చూసుకుంటే కనుక నిన్న ఏదైతే ఉందో జ Janasena ఆవిర్భావ సభ పన్నెండో ఆవిర్భావ సభ సందర్భంగా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే తమిళనాడు ఏదైతే ఉందో సౌత్ ఇండియాలో అయితే మాత్రం దీన్ని చర్చాంశంగా మారిందని చెప్పొచ్చు. మొత్తం ఎటు ఎటు చూసినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ చర్చ పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ మీద అయితే మాత్రం మొత్తం తమిళనాడు మొత్తం కూడా చర్చలు జరుగుతున్నాయి. మొత్తం ఓ పక్క డిఎంకే ఎవరైతే ఉన్నారో డిఎంకే చీఫ్, అదేవిధంగా డిఎంకే నాయకులందరూ పవన్ కళ్యాణ్ మీద డిఎంకే సోషల్ మీడియాలో అయితే మాత్రం కౌంటర్లో వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా తమిళనాడు రాష్ట్రంలో కూడా పవన్ కళ్యాణ్ క్రేజీ అయితే పెరిగిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పటికే డిఎంకే పార్టీలో అయితే మాత్రం పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ మీద ఘాటైన వ్యాఖ్యలు డిఎంకే నాయకులు మొత్తం కూడా కౌంటర్లు ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఉందో నిన్న పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అంటే సౌత్ ఇండియాలో సంబంధించిన ఆధ్యాత్మిక సనాతన ధర్మం మీద అయితే ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీని మీద సనాతన ధర్మం అంటే పవన్ కళ్యాణ్ ఒక్కడే కాదు, ఆల్ పార్టీస్ కూడా సనాతన ధర్మం మీద కట్టుబడి ఉన్నాయని చెప్పేసి డిఎంకే నాయకులందరూ కూడా మొత్తం కూడా Janasena పార్టీ మీద, Janasena అధి అధినాయకుడు Janasena చీఫ్ పవన్ కళ్యాణ్ మీద కూడా మొత్తం కూడా విరుచుకుపడ్డ పరిస్థితి ఉంది. ఇటు ఏపీలోనే కాదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ చర్చాంశంగా మారి తమిళనాడు కూడా పవన్ కళ్యాణ్ హాట్ కామెంట్స్ మొత్తం మీద కూడా దుమారం రేపిందని చెప్పొచ్చు. ఇప్పుడే మరి కొద్దిసేపటి కింద అయితే మాత్రం ఏదైతే తమిళనాడు నుంచి కనిమొళి డిఎంకే సంబంధించిన ఎంపీ కనిమొళి కూడా కౌంటర్ అయితే ఇచ్చారు. అంటే పవన్ కళ్యాణ్ బహిరంగమైన సభలో ఇలా మాట్లాడడం సరికాదు, ఏదేమైనప్పటికీ కూడా తమ వ్యక్తిగత ఆలోచనలు పక్క రాష్ట్రాల మీద రుద్దడం సరికాదు, ఏదేమైనప్పటికీ తన తన మొత్తం కూడా చేసి చూపించాలని చెప్పి కనిమొళి కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఓ మరో పక్క అయితే మాత్రం డిఎంకే మొత్తం కూడా డిఎంకే శ్రేణులు మొత్తం కూడా పవన్ కళ్యాణ్ మీద అయితే మాత్రం నెటిజన్ నెట్లో నెటిజన్లు మొత్తం కూడా మొత్తం కౌంటర్లు వేస్తున్న పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ ఆవిర్భావ సభ చేసుకోవాలి తప్పించి ఇలా పక్కా రాష్ట్రాల మీద నిందించడం కరెక్ట్ కాదు, తను తీసుకున్న స్టాండ్ సరైనది కాదు, మేము త్వరలో మేము ఏంటో చూపిస్తామని చెప్పేసి సౌత్ ఇండియాలో మేము ఏంటో చూపిస్తామని చెప్పి డిఎంకే నుంచి అయితే మాత్రం పలు విమర్శలు అయితే పవన్ మీద అయితే గుప్పించిన పరిస్థితి ఉంది. మొత్తం ఏదేమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ అయితే మాత్రం తమిళనాడు రాష్ట్రంలో డిఎంకే పార్టీకి అయితే నొప్పి వచ్చినట్టు కనపడుతుంది. మొత్తం ఏదేమైనప్పటికీ ఒక పక్క కనిమ డిఎంకే చీఫ్, మరో పక్క డిఎంకే నాయకులు మొత్తం కూడా పవన్ కళ్యాణ్ మీద విరుచుకుపడుతున్న ఆ పరిస్థితి ఉండగా, మరో పక్క తమిళనాడు మొత్తం కూడా ఏదైతే ఉందో ఆధ్యాత్మికంగా పుట్టిల్లు తమిళనాడు, అటువంటిది తమిళనాడులో ఇటువంటిది సనాతన ధర్మం మీద ఏ పొలిటికల్ లీడర్ కూడా గతంలో మునుపెన్నడూ కూడా సనాతన ధర్మం అంటే ఏంటి, సనాతన ధర్మం మీద ఏ ఏ చేయొచ్చు, సనాతన ధర్మం మీద పోరాటాలు ఏంటి అనే దాని మీద కూడా, సనాతన ధర్మం ఏ విధంగా పాటించాలనే దాని మీద ఏ ఒక్క నాయకుడు కూడా సౌత్లో ఈ స్టాండ్ని తీసుకోకపోవడంతో ఇప్పుడు ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఈ దీని మీద మాట్లాడడం మొత్తం కూడా తమిళనాడులో డీఎంకే నాయకులు మొత్తం కూడా మింగుడు పడిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం డీఎంకే మొత్తం కూడా డీఎంకే పార్టీలో పవన్ కళ్యాణ్ మీద అయితే చర్చ జరుగుతుందని చెప్పొచ్చు. మరోపక్క పవన్ కళ్యాణ్కి వ్యతిరేక కౌంటర్లు ఏ విధంగా వేయాలనే దాని మీద సుదీర్ఘమైన మంతనాలు కూడా డీఎంకే చేస్తున్నట్టు తెలుస్తుంది. Chandu.
Right Kameswararao, thank you.